హాయ్ అండి, welcome to Jack fruit Jasvini channel. ఈరోజు మన వీడియోలో ఏం పెడుతున్నామంటే అరటిపూలు. మీకు అరటిపూలు తెలుసా తెలీదో చూడండి, నేను చూపిస్తున్నాను. సో వీటిని అరటి పువ్వులు అంటారు. ఇవి మా అన్నయ్య ఇచ్చాడనమాట మాకు. వీటిని ఎలా పీల్ చేయాలి అండ్ ఎలా వండుకుంటేనే మనకు టేస్టీగా ఉంటుంది, ఎలా అండ్ ఎలా వండుకోకూడదో ఇవన్నీ కలిపి నేను మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. సో చూడండి అనమాట. మనకు అరటి పువ్వు అండి చాలా హెల్దీ. అది తింటే కనుక మనకి విటమిన్ సి, విటమిన్ ఏ ఇవన్నీ ఉంటాయంట. లేడీస్లో మన పీరియాడిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా తగ్గుతూ ఉంటాయంట. సో అరటిపువ్వు అట్లీస్ట్ మంత్కి ఒకసారి తినడానికి ట్రై చేయండి. టేస్ట్ కొంచెం వగరగా ఉంటుందంటారు కానీ కరెక్ట్గా వండుకుంటే వగరదనం ఏమి ఉండదండి. ఇది కూడా నాకు సేమ్ మా అత్తయ్య గారే నేర్పించారు. మ్యారేజ్ అయ్యాక ఆవిడ వండితేనే ఫస్ట్ టైం తిన్నాను, అంతకుముందు తినలేదు. మా మమ్మీ ఇలాంటివి ఏమి వండేది కాదు. సో నాకు వీటి టేస్ట్ కూడా తెలియదు ఎలా ఉంటుందో. ఫస్ట్ టైం అది కూడా ఆవిడ వండేశారు. నేను అప్పుడు స్కూల్లో వర్క్ చేసేదాన్ని. స్కూల్ నుంచి ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత భోజనం తింటుంటే ఏం కూర అండి బాగుందంటే అరటిపువ్వు కూర అన్నారు. అది కూడా అప్పుడే అడిగి నేర్చుకున్నాను. అండ్ ఈ పీలు కూడా ఒకసారి కరోనా టైంలో, ఎందుకంటే కరోనాలో మనందరం ఖాళీ కదా, ఇంట్లోనే ఉండి వెళ్ళం కదా, ఆ టైంలో మా అన్నయ్య అరటిపూలు సేమ్ ఇప్పుడు ఇచ్చిన అన్నయ్య తెస్తే ఎలా ఒలవాలో చెప్పండి అంటే చెప్పారనమాట. ఫస్ట్ ఏంటంటే దీనికి చూడండి ఒక్కొక్క పెటల్ ఉంటుంది చూసారా. నేను ఒక్కొక్క పెటల్ తీస్తున్నాను, తీస్తుంటే లోపల ఇంగో ఇలా ఒకదానికొకటి ఉంటాయన్నమాట. సో మనం ఇవి తీసుకోవాలండి ఫస్ట్. ఒక్కొక్క పెటల్ తీసే కొద్దీ అలా వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. మనం చాలా కేర్ఫుల్గా తీసుకోవాలి, ఎందుకంటే ఇవి తీసేటప్పుడు చెయ్యి మనది హ్యాండ్, ఎందుకంటే టూ హ్యాండ్స్ యూస్ చేస్తున్నాం చూసారా. ఒక హ్యాండ్తో పట్టుకుంటున్నాము అండ్ ఇంకో హ్యాండ్తోనేమో మనము పీల్ తీస్తున్నాం. సో అది చాలా ఇదిగా ఉంటుంది. మన హ్యాండ్స్ అనేవి నల్లగా అయిపోతాయి అన్నమాట. మీరు ఎంత ఆయిల్ రాసుకున్నా లేదా ఏం చేసుకున్నా చేతులు ఖచ్చితంగా నల్లగా అవుతాయండి. ఎస్పెషల్గా మన గోర్లు ఉంటాయి కదా, నైల్స్, అక్కడ నల్లగా అయిపోతుంది అనమాట. సో మీరేం వరీ అవ్వక్కర్లేదు, ఒక వన్ డే ఆర్ టూ డేస్కి ఆ నల్లదనం కూడా పోతుంది. చూసారా, నేను తీసే కొద్దీ ఇంకా వస్తూనే ఉన్నాయి. కానీ పేషెన్స్ ఉండాలండి మెయిన్ అరటిపువ్వు ఒలవాలంటే, ఎందుకంటే తీస్తూనే ఉండాలి, తీస్తూనే ఉండాలి, అవేమో వస్తూనే ఉంటాయి. మీరు ఎంత చేసినా సరే అవి అలా వస్తూనే ఉంటాయి. సో అందుకు అదిగో చూసారు కదా, నేను తీస్తున్నాను. పక్కన మా పాప కూడా నాకు హెల్ప్ చేస్తుంది. మీరు వీడియోలో చూస్తే పక్కన దాని బుల్లి హ్యాండ్ కనిపిస్తుంది, ఏదో తీసేస్తున్నట్టు ఇచ్చేస్తుంది, కానీ అదేం తీయట్లేదు. నాకు పనికి డబుల్ పని చేస్తుంది అనమాట. ఏం చేస్తుందంటే తీసి వాటిని బ్రేక్ చేసి విరిపేసి మళ్ళీ అందులోనే వేసేస్తుంది. దానివల్ల ఏంటంటే నాకు డబుల్ పని అంతే. ఏమ ఏ అమ్మ కన్నా అంతే కదా, పిల్లలు అమ్మ హెల్ప్ చేస్తామంటారు, సర్లే పోన్లే కదా చేస్తానంటున్నారు కదా అని చెయ్యి అంటే ఏమవుతుంది, మళ్ళీ తిరిగి మనకు డబుల్ పని అవుతుంది. సేమ్ యాస్టీజ్ ఇక్కడ కూడా అంతే. అది పోనీ తీసింది ఏమన్నా పక్కన పెడుతుందా, తీసి మళ్ళీ అందులోనే వేసేస్తుంది. సో అలా చూసారండి మీరు, నేను అరటి పువ్వు ఫస్ట్ ఆ బ్రౌన్ కలర్లో ఉంది లీఫ్ చూస్తే మనం, అది తీసే కొద్దీ ఆ లేయర్ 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 తీసే కొద్దీ లోపల చూసారా వైట్ కలర్గా వచ్చింది. ఈ వైట్ కలర్ది కూడా తీసుకుంటారండి. తీసుకున్నాక చివరికి చిన్న పీస్ అనేది మిగులుతుంది. ఆ పీస్ ఏంటంటే తింటారంట.
అది నాకు తెలియదు. అది చెప్పాను కదా, కరోనాలో మా అత్తయ్య గారు ఒలుస్తుంటే నేను కూడా పక్కన కూర్చొని చూశానని నేను కూడా ట్రై చేశాను అనమాట. అప్పుడు అన్నారు లాస్ట్ ఇది వస్తుందండి, ఇంక ఇందులోంచి ఏం రావట్లేదంటే, అయితే అది ఉంచు పడేయకు, మావయ్య గారు తింటారు అన్నారు. తింటారా ఇది అంటే అవును వగరగా ఉంటుంది బట్ బాగుంటుంది తింటారని చెప్పారనమాట. చూడండి మీరు ఎలా ఉందో. యాక్చువల్ దానికి ఇంకా తీయాలి, నాకు ఇంకా తీసే ఓపిక లేక ఇంకా నేను తీయలేదు. ఇంకా తీస్తే చిన్నది అవుతుంది, ఆ చిన్నది బాగుంటుంది అన్నమాట. సో ఇప్పుడు ఇవన్నీ ఒలిచాను కదా, మీరు వీడియోలో చూడండి కేర్ఫుల్గా. మనము నేను ఇప్పుడు ఏవేవైతే తీస్తున్నానో దాన్ని దొంగ పోలీస్ అంటారంటే, అంటే వాళ్ళ లాంగ్వేజ్లో మా అత్తయ్య గారు చెప్పారనమాట. ఇప్పుడు మనం చూడండి ఎక్కడైనా సరే దొంగను పట్టుకుంటే పోలీస్ ఎలా వస్తాడో, సో సేమ్ అలాగే మనం అది పట్టుకొని లాగితే కిందన వైట్ కలర్ కవర్గా కనిపిస్తుంది చూడండి మీకు, అది కూడా వస్తుంది అనమాట. పైన పెటల్ లాగితే రెండు లాగాలండి. వీటితో కనుక తింటే ఫుడ్ కొంచెం పాయిజన్ అవుతుంది అని మా అత్తయ్య గారు చెప్పారు, నాకు తెలియదు, ఆవిడే చెప్పారనమాట. నేను మొన్న ఏదో వీడియోలో చూసానండి, ఇవి తినకుండానే వండేశారు. ఏదో వీడియో నాకు గుర్తులేదు కానీ షార్ట్ వీడియోలో అరటిపువ్వుతో ఏదో కూర చేస్తున్నారు కదా, నా వీడియో చూస్తే ఏమైందంటే ఇవేం తీయలేదు, జస్ట్ ఆ పెటల్స్ తీసి వాటిని కోస్తారు అంతే. మరి మేబీ అదేమన్నా అంత ఇది కాదో, లేదా ఇందులో కూర అరటికాయని మళ్ళీ తినే అరటి పండు ఉంటుంది కదా, ఆ వాటిని బట్టి డిఫరెన్స్ ఉంటుందో నాకు తెలీదు. మీకు ఏమన్నా తెలిస్తే కనుక చెప్పండి, ఎందుకంటే ఒకరు వీడియో చూసాను నేను, వాళ్ళు అస్సలు తీయలేదు. సో మనం అలా కంటిన్యూస్గా తీస్తూనే ఉండాలి. మీరు ఏం లేదండి, ఒక పెటలు పట్టుకొని లాగితే ఇంకోటి ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఏది పట్టుకొని లాగాలి అన్నట్లు అంటే మీకు తెలుస్తుంది అన్నమాట. అక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే చూసారా, పొడుగ్గా ఉంటుంది, దానికి పైన చిన్న పువ్వులో ఉంటుంది, అది పట్టుకొని లాగాలి. లాగే కొద్దీ మనకు అవి వస్తూనే ఉంటాయి, అవి తీయాలన్నమాట. చూసారు కదా, నేను అలా తీస్తూనే ఉంటాను. ఎస్పెషల్గా ఇప్పుడేనండి, మనం ఇలాగ ఇది లాగేటప్పుడే చేతులు అనేవి నల్లగా అవుతాయి. ఇందాక చెప్పాను కదా, చేతులు గోర్ల దగ్గర బాగా నల్లగా అవుతాయి అన్నమాట. ప్రాబ్లం ఏం లేదు, టూ త్రీ డేస్లో పోతుంది ఆ నలుపుదనం. సబ్బుతో ఫుల్గా వాష్ చేసుకున్న వన్ డేలో two times or three times wash చేస్తే పోతుంది. చూసారా, నేను తీస్తూనే ఉన్నాను. ఇవన్నీ కొంచెం టైం పడుతుందండి, కానీ ఇది కూర వండినప్పుడు దాని టేస్ట్ కూడా అట్లాగే ఉంటుంది. మనం ఎంతైతే హార్డ్ వర్క్ చేసి తీసామో దాని టేస్ట్ కూడా అంతే బాగుంటుందన్నమాట. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఆ పొడుగ్గా ఉన్నది వచ్చేస్తుంది, కిందన కవర్లో ఉన్నది రాదనమాట. సో కేర్ఫుల్గా చూసుకొని తీసుకోవాలి. ఓకే, అండ్ మీరు వండుకునేటప్పుడు కూడా అండి దీన్ని కడుక్కోండి టూ త్రీ టైమ్స్, ఎందుకంటే అరటి పువ్వు అనేది నల్లగా అయిపోద్ది. నేను ఒకసారి అరటి పువ్వుతో శనగపప్పు గారెలు వేసాను అనమాట, వడలు. ఇది మిక్సీ చేస్తే నల్లగా, బాబు ఏంటిది ఎలా ఉంది, ఫస్ట్ టైం చేశాను, ఏంటిది ఎలా ఉందంటే మా అత్తగారు వచ్చి చూసి ఏం ప్రాబ్లం లేదు, దాన్ని నువ్వు కడగాలి, ఒక ఫైవ్ టు టెన్ టైమ్స్ అన్నా కడగాలి, తెల్లగా ఎప్పుడైతే వస్తుందో అప్పుడే నువ్వు తిరిగి దాన్ని వంటకి యూస్ చేసుకోవచ్చు అన్నారు. సో ఓకే నో ప్రాబ్లం అని చెప్పేసి అప్పుడు దాన్ని ఒక టెన్ టైమ్స్ కుదరలేదు కానీ ఎయిట్ టైమ్స్ వాష్ చేశాను, తెల్లగా వచ్చింది. వచ్చాక అప్పుడు ఏం చేశాను, గారెలు వేసుకున్నాను అనమాట. అంగు చూసారా, నేను ఒలుస్తుంటే పక్కన మా పాప వచ్చి తింటారని చెప్పాను కదా నేను చిన్నది, సో సేమ్ అదిగోండి అది వచ్చి దాన్ని ఇచ్చేస్తుంది అన్నమాట. ఇది మనం తీయాలండి, కానీ చాలా టైం, మినిమం ఒక టూ అవర్స్, నాకైతే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది అవి చేసి, తర్వాత వీటిని తీసి అండ్ వీటిని ఫుల్గా వాష్ చేసుకొని నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి, వాటిని కవర్లో పెట్టేసి, ఎందుకంటే వండినప్పుడే తీయచ్చు బయటకు అని చెప్పి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి, బాగుంటుంది, చాలా హెల్దీ అండి, ఎందుకంటే పాతకాలం ఫుడ్ కదా. Thank you for watching.